Hi everyone, welcome to my channel Liyansh world. ఈరోజు కర్రీ వచ్చేసి అరటికాయ ఆవకూర. మనం దీనికి ఒక అరటికాయ కట్ చేసుకొని వాటర్లో సాల్ట్ అండ్ పసుపు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొద్దిగా బెల్లం అండ్ కొద్దిగా తాలింపు పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా చింతపండు. మనం అందులో వాటర్ పోసుకుని జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలండి. కర్రీకి సరిపడా సాల్ట్ అండ్ ఆవాలు, కల్లుప్పు, కొద్దిగా పచ్చిమిర్చి అండి. ఈ నాలుగు కలిపి మనం కొద్దిగా మిక్సీ చేసుకోవాలి పౌడర్ లాగా. అండ్ కొద్దిగా ఆయిల్ కూరకు సరిపడా. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, కొద్దిగా అండి 1.5 స్పూన్ అట్లా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిందా లేదా అనేది మనం చెక్ చేసుకొని, ఇందాక తాలింపు చెప్పాం కదా, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇక్కడ మనం ఎప్పుడు కూడా పోపు మాడిపోతే టేస్ట్ అదే మాడి ఫ్లేవర్ అనిపిస్తుంది. అదే పోపు వేగకపోతే కనుక పచ్చిగా అనిపిస్తుంది. సో మనం ఎప్పుడు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి తాలింపు. తాలింపులోనే కూర టేస్ట్ ఎప్పుడు అక్కడే తెలుస్తుంది మనకి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యే వరకు మనం కొద్దిగా అట్లా తిప్పుతూ ఉంటే అవి ఫ్రై అవుతాయి కదా. అదిగోండి ఇప్పుడు మన పోపు ఫ్రై అయింది. ఇప్పుడు ఇందాక మనం చెప్పిన ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని అవి కొద్దిగా సాట్ అయినాక, ఇందాక మనం చెప్పిన చిల్లీస్ ఉన్నాయి కదా, ఆ చిల్లీస్ కూడా స్లిట్స్ చేసి వేసేసుకోవాలండి. చిన్న చిన్న స్లిట్స్ చేసుకుని హాఫ్స్ చేసుకున్నాను నేను. అవి కూడా కొద్దిగా ఒక్కసారి అట్లా ఫ్రై అయినాక కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక ఆనియన్స్ అనేవి మనం సాల్ట్ వేసినాకే ఆనియన్స్ ఫ్రై అవుతాయి. అవి కూడా ఫ్రై అయినాక ఇందాక మనం బాయిల్ చేసుకున్న అరటికాయ చూసారా, కొద్దిగా మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలండి. ఆ ఉడకబెట్టింది కూడా ఈ ఆనియన్స్ ఫ్రై అయినాక ఇందులో వేసేసుకోవడమే. వేసేసుకొని ఒక్కసారి ఆ అరటికాయ, ఆనియన్ ఇవన్నీ మిక్స్ అయ్యి ఫ్రై అయ్యే వరకు మిక్స్ చేసుకొని, వన్స్ అవి రెండు మిక్స్ అయ్యి ఫ్రై అయినాయి అని అనిపించినాక ఇందాక మనం చెప్పాం కదండి టామరిన్ జ్యూస్, అది కొద్దిగా ఎక్స్ట్రాక్ట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. అవన్నీ అందులో మిక్స్ అయ్యే వరకు ఒక్కసారి కలిపేసి, ఇందాక చూపించాం కదా చిన్న బెల్లం ముక్క, ఆ బెల్లం ముక్క వేయడం వల్ల అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులో ఉన్న రుచులన్నీ బ్యాలెన్స్ చేయడానికి పండు రసం అంతా కర్రీ పీల్ చేసుకుని డ్రై కర్రీలా అయిపోవాలండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కర్రీ కంప్లీట్గా కూల్ చేసుకోవాలండి. కూల్ అయినాక ఇందాక మనం చెప్పాం కదా ఆవాలు అవన్నీ కొద్దిగా దంచుకోవాలి. బట్ మిక్సీలో ఏంటంటే చాలా తక్కువ అమౌంట్ కదా, నాకు నలగలేదు. సో అందుకని నేను మళ్ళీ దంచి వేసానండి. దంచి వేసి అవన్నీ కంప్లీట్గా అందులో మిక్స్ అయ్యే వరకు కలిపితే అంతేనండి, అరటికాయ ఆవ పెట్టిన కూర కంప్లీట్ అండి. Thank you.